Hi friends, welcome to mydreamsworld. ప్రియాని చూడగానే సంయు ఫేస్లో ఫీలింగ్స్ చేంజ్ అయ్యాయి. ముందు ఆశ్చర్యం, తర్వాత కోపం, ఆ పైన అసహ్యం, ద్వేషం, అన్ని ఫీలింగ్స్ కలిపి కొడుతుంటే ఐప్యాడ్ చేతిలోకి తీసుకుని మరీ చూస్తోంది. ప్రియా వచ్చి కూర్చుని సంజయ్ వైపు చూస్తోంది. నన్ను చూడటానికి పిలిచాను, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, సూటిగా చెప్పు, సుత్తి లేకుండా అన్నాడు సీరియస్గా. సార్ క్రికెటర్ అయ్యాడు అప్పటికే. నీట్గా టక్ చేసుకుని స్టైల్గా రెడీ అయ్యి వచ్చాడు. సరే అన్నట్లు తల ఊపింది. నువ్వు నన్ను ఫస్ట్ టైం ఎక్కడ చూసావు? మా కాలేజీలో నువ్వు ఆది గ్యాంగ్ని కొడుతున్నప్పుడు. అప్పటి నీ ఫీలింగ్? చాలా ఎగ్జైట్ అయ్యా అండ్ నీ మీద క్రష్ ఏర్పడింది. సంజయ్ వేలుతో నుదురు రుద్దుకుంటూ, సెకండ్ టైం రోడ్డు మీద నా బైక్ని డాష్ ఇచ్చినప్పుడు, థర్డ్ టైం రీసెర్చ్లో, అంతేనా అని అడిగాడు. ఫోర్త్ టైం నువ్వు బేకరీలో మళ్ళీ ఆది వాళ్ళని కొడుతున్నప్పుడు చూసా. అంటే నేను ఆదిగాన్ని కొట్టేటప్పుడు చూసి నన్ను ఇష్టపడ్డావా అంటూ కాలు మీద కాలు వేసుకుని ఎడమ చేయి వెనక సోఫాకి ఆనించాడు. కుడి చేయి ఖాళీగానే ఉంచాడు. వాడి చేతి వేళ్ళు పొడవుగా బేబీ పింక్ కలర్లో ఉండి చూడటానికి రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి. అంటే నీకు పెళ్ళయిందని తెలియక? ఏయ్, నాకు పెళ్ళయిందా లేదా అనేది తరువాత. అంటే ఒక నలుగురిని కొట్టే ప్రతి వాళ్ళని ఇలాగే ఇష్టపడతావా అని అడిగాడు చిరాగ్గా. Sanjay, you are insulting me అన్నది కోపంగా. సంజయ్ అంతకన్నా కోపంగా చూసి, don't raise your voice okay అంటూ చూపుడు వేలు చూపించాడు. ప్రియా కొంచెం తగ్గి, అలా ఎందుకు అనుకుంటున్నావు? లేదు, నువ్వే అన్నావు క్రష్ అని, అందుకే అడిగా. సరే, నువ్వు నాకు రెండు ప్రశ్నలకి జవాబులు ఇవ్వాలి. ఒకటి, నా ఫస్ట్ మ్యాచ్ నుంచి నన్ను కావాలని తప్పించి తీసుకొచ్చాను అన్నావు, ఎందుకు? రెండు, ఆ రోజు నా వైఫ్ వస్తుందని తెలిసి నన్ను కిస్ చేశావా? సమయు అలర్ట్ అయింది. నిన్ను చూసిన దగ్గర నుంచి ఇష్టపడటం మొదలుపెట్టాను. నీ యాటిట్యూడ్, కోపం, ప్రేమ అన్నీ నాకే కావాలి అనుకున్నా. అలా కావాలి అంటే నువ్వు నాతో ఉండాలి. అలా ఉండాలి అంటే నీ పర్సనల్ లైఫ్లో సమయం ఉంది కనుక అందుకే ప్రొఫెషనల్ లైఫ్ని సెలెక్ట్ చేసుకున్నా. నేను మా నాన్నని ఏమి అడిగినా కాదనరు, అందుకే నిన్ను అడిగా. ఆయన ఇన్ఫ్లుయెన్స్తో నీ ఫస్ట్ మ్యాచ్ నుంచి నిన్ను తప్పించి నా కోసం క్రికెట్ టీంకి స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చారు. నీ జిమ్మడి పోను, ఇంత పెట్టుకున్నావా కడుపులో? అంటే నన్ను కొనేసా అంటావు అంటూ చేతులు రబ్ చేశాడు సంజయ్. ప్రియా గుటకలు మింగుతూ, అది కాదు సంజు, పెట్టి కొట్టానంటే ముక్కు మొహం ఏకమవుతాయి, కాల్ మీ సంజయ్. అయినా ఇందులో తప్పు నాది కూడా ఉంది. ఆ రోజు విశ్వాగారితో మాట్లాడించావు. నేను ఫస్ట్ మ్యాచ్ అలా అయ్యిందన్న బాధలో నిన్ను నమ్మాను. సరే, రెండో దానికి ఆన్సర్ చెప్పు.
ఆ వాయిస్ ఎలా ఉందంటే ప్రొడ్యూసర్ పాప గుండెల్లో రైలు రన్నింగ్ చేస్తున్నాయి. సంజయ్ ప్లీజ్ ఇంకా వదిలే. ఏంటే వదిలేది? అందుకే నిన్ను లాక్కొచ్చింది. ఏమి నాటకాలాడావే చెప్పిప్పుడు. నీకెలా తెలుసు? చెప్తావా లేదా అంటూ వాయిస్ పెంచేసరికి అది మహేందర్ అంకుల్ ఒకరోజు మా ఇంటికి వచ్చారు. ఒకరోజు అంటే ఎప్పుడు? అదే ఆ రోజు మాల్లో ప్రెస్ మీట్ కోసం మనం పైకి వెళ్తుంటే నువ్వు మహేందర్ అంకుల్తో గొడవ పడ్డావు ఆ ముందు రోజు. నేనా గొడవ పడ్డాను అని ఫాస్ట్గా అడిగేసరికి పాప జడుసుకుని, లేదు అంకులే గొడవ పడ్డారు నీతో. వచ్చేం చెప్పారు. అసలు ఏం జరిగిందంటే, ఆది వాళ్ళు ప్రియా వాళ్ళకి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా. ఒకరోజు ప్రియా వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే వస్తారు ఆది వాళ్ళు. ప్రియా డల్గా ఉండటం చూసి ఆది తనతో, ఏంటి ప్రియా ఈ మధ్య డల్గా ఉంటున్నావు? ఏమీ లేదు, నీకు జనని వాళ్ళ ఫ్రెండ్ సంయుక్త గురించి తెలుసా? అంటే నాకు అర్థం కాలేదు. ఆ అమ్మాయికి లవర్ ఉన్నాడు కదా. ఆది కోపంగా, వాడా సంజయ్ గాడు? అయితే తనని నేను అది నీకు కోపం రాదంటే చెప్తా, చెప్పు అని అడిగాడు. I want him ఆది. ఏంటి నువ్వు కూడా వాడికి పడిపోయావా? ఏముందే వాడికి అంటూ కోపంతో చేతిలోని వైన్ గ్లాస్ విసిరేశాడు. ఆది కూల్ డౌన్, చెప్పేది విను. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? ఆది, నేను మా డాడీ హెల్ప్తో సంజయ్ది అదే ఫస్ట్ మ్యాచ్లో నుండి తప్పించా. అంతేకాదు మా స్పాన్సర్లు 2 మ్యాచ్కి కనెక్ట్ అయ్యేలా చేశా. అబ్బో చాలానే చేశావు, ఇంకా అన్నాడు కోపంగా. ఇప్పుడు తనని నెమ్మదిగా నా గ్రిప్లోకి తెచ్చుకుని ఎలాగైనా నాతో పెళ్ళికి ఒప్పిస్తా. ఆది ఎగతాళిగా నవ్వుతూ, ఏంటి వాడితో పెళ్ళా? వాడు నాకు నచ్చడన్న మాటే కానీ లవ్ విషయంలో చాలా సిన్సియర్. సంయుక్తని చచ్చినా వదలడు. వదలడు కానీ వదిలేలా చెయ్యొచ్చేమో. నీకేమైనా పిచ్చా? వాడు తప్ప ఎవ్వరు దొరకలేదా నీకు? దొరకరు, ఎందుకంటే వాడు లక్షల్లో ఒకడు. He something అంతే. నా ముందు వాడిని పొగడకు, నాకు చెడ్డ చిరాకు. ఛా, అందుకే ఇప్పుడు వాడిని తెగ మోస్తున్నావు. నాకు హెల్ప్ చేస్తావా లేదా? పోవే, నీకు హెల్ప్ చేస్తే నీ పక్కన రోజు వాడిని చూడాల్సి వస్తుంది. ఆది మనసులో, పిచ్చిదానా, నీకు తెలియని విషయం ఏమిటంటే వాడు సంయుక్తకి దూరమైనా నీకు మాత్రం దగ్గర అవ్వడు. నాకు కావాల్సింది అదే, వాడు మెంటల్గా వీక్ అవ్వాలి. మనోడు రెండుసార్లు వాయ తీసేసరికి బాగా పగపట్టాడు. ప్రియా ఏదో చెప్పబోతుంటే ఆది వెళ్ళిపోయాడు. అయితే 2 రోజుల తర్వాత మహేందర్ ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చాడు. ప్రియా మహేందర్ని చూసి మీరు అని అడిగింది. నేను సంయుక్త వాళ్ళ ఫాదర్ని, ఇక్కడికెందుకు వచ్చారు? నీకు హెల్ప్ చేద్దామని. నాకు హెల్ప్ చేయడానికా అంటూ కూర్చోమన్నది. మహేందర్ ప్రియాని ఇంకా వాళ్ళ ఇంటిని ఎగాదిగా చూస్తూ, మీ డాడీ డిస్ట్రిబ్యూటర్, ఇంకా చాలా బిజినెస్లు ఉన్నాయని తెలుసు. మీకు తగ్గట్టు ఏ సౌండ్ పార్టీ వాడినో తెచ్చుకోవాలి, కానీ సంజయ్ దగ్గర ఏముందని ఏరి కోరి పెళ్ళి అంటున్నావు?
ఈ విషయం మీకెలా తెలుసు? ఆది చెప్పాడా అని అడిగింది కంగారుగా. ఆది ఎందుకు చెప్తాడు? లేదు, ఆ మధ్య సంజయ్కి ఏదో ఆఫర్ వచ్చి నెల రోజుల తర్వాత తనని తీసేశారని తెలిసింది. సరే మళ్ళీ ఏదో ఆఫర్ వచ్చిందని తెలిసి ఆరా తీస్తే నువ్వు కనపడ్డావు. ఇంతకీ వాడిలో ఏముందో అంత స్పెషల్? దమ్ము, ఎవరినైనా ఎదిరించే దమ్ము. మీరన్నట్లు మా డాడీ ఆది లాంటి బిగ్ షాట్ని తెస్తాడు. ఎప్పుడైనా మేము రోడ్డు మీద వెళ్తున్నాము అనుకోండి, నలుగురు పోకిరీలు వచ్చి నన్ను గొడవ చేస్తే ఆ వచ్చిన వాడికి ఎంత డబ్బుండి ఉపయోగం ఏంటి దమ్ము లేకపోతే? అదే సంజయ్ అయితే అలా కాదు, నలుగురు కాదు 40 మంది వచ్చినా ఒక్కడే ఎదిరిస్తాడు. అది గట్స్ అంటే. అందుకే తను నాకు కావాలి. సరే నీ కర్మ అంటూ తల విదిలించి ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అనగానే, ఇంతకీ మీరు సంజయ్కి బ్యాక్గ్రౌండ్ లేదన్నా వద్దన్నారు అంటూ కళ్ళెగరేసింది. అదొక్కటే కాదు, చాలా ఉన్నాయి. అయితే వాళ్ళిద్దరిని విడగొట్టడానికి బాగా రెడీ అయినట్టున్నారు. ఆ రెడీనే. నీకో షాకింగ్ న్యూస్ చెప్పనా? వాళ్ళిద్దరికీ పెళ్ళయింది. ప్రియా పైకి లేచి, వాట్, పెళ్ళయిందా? మీరేం చేస్తున్నారు అని అడిగింది సీరియస్గా. నాకు చెప్పి చేసుకుంటే ఒప్పుకోనని చెప్పకుండా చేసుకున్నారు, అది కూడా ఒక కారణం. అండ్ ఇంకో విషయం, కళ్యాణ్ నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకు, కొన్ని కోట్లకు వారసుడు. త్వరలో స్టడీస్ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు. అది అలా ముందు చూపు ఉన్నాడు కాబట్టి నాకు నచ్చాడు. అంటే సంయుక్తని సంజయ్ నుంచి విడదీసి కళ్యాణ్కి పెళ్లి చేస్తారా అని అడిగింది ఆశ్చర్యంగా. అదే అనుకో. అతను అదే ఆ కళ్యాణ్ ఒప్పుకుంటాడా పెళ్ళి అయిన అమ్మాయిని రెండో పెళ్లి చేసుకోవడానికి? అందుకే ఇంకా నా కూతురు పెళ్లి విషయం చెప్పలేదు. కళ్యాణ్కి సంయు అంటే చాలా ఇష్టం, ఇది చాలు వాడే ఒప్పుకుంటాడు. ఇదంతా కాదు, నా కూతురు ఏం చెప్తే నమ్ముతుందో నాకు తెలుసు. సంజయ్ గాడే చాలా టఫ్, నువ్వు ఏం చేస్తావో అది చెప్పు అన్నాడు. నాకు కొంచెం టైం ఇవ్వండి. ఏంటి ఇచ్చేది? అక్కడ వాళ్ళిద్దరూ కాపురం పెట్టాలని చూస్తున్నారు. మనం ఏం చేసినా వాళ్ళు కలవక ముందే చేయాలి. నేను ఆల్రెడీ నా కూతురికి నా మీద అనుమానం రాకుండా ఫ్యామిలీకి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేస్తానని చెప్పా. ప్రియా ఆలోచనలో పడింది. ఒక 10 నిమిషాల తర్వాత, అంకుల్ మీరు ఏది చెప్పినా మీ అమ్మాయి నమ్ముతుందా? మా అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం, ఏది చెప్పినా నమ్ముతుంది. ఓరిని అంకుళ్ళు, ఏ కూతురైనా తండ్రినే నమ్ముతుందిరా. అంకుల్, రేపు మార్నింగ్ మా మాల్లో ఫోటోషూట్ ఉంది, సంజయ్ వస్తారు, మీరు వచ్చేయండి. ఏదో రకంగా గొడవ పెట్టుకోండి, ముఖ్యంగా సంజయ్ని రెచ్చగొట్టండి. అంతే, మిమ్మల్ని 4 ఉతుకుతాడు, మీరు 40 ఉతికాడని చెప్పండి.
ఆ కోపంలో సంయు తప్పకుండా సంజయ్ని కలవడానికి వస్తుంది. అదే టైంకి నేను ఏదో ఒకటి చేసి తనకు సంజయ్ మీద అనుమానం కలిగేలా చేస్తా. ఎలా ఉంది ఐడియా అన్నది. ఐడియా బాగుంది, కానీ జాగ్రత్త, తేడా వస్తే వాడు నీకు కూడా నాలుగు తగిలిస్తాడు. తేడా వస్తే ఎలా కవర్ చేయాలో నాకు వదిలేయండి, మీరే జాగ్రత్త అనగానే, సరే నాకు మీ మాల్ లొకేషన్ షేర్ చేయి, ఇంకా టైం కూడా అని వెళ్ళిపోయాడు. సో అలా ముందే అనుకున్నట్లుగా మాల్లో మహేందర్ అంకుల్ మనోడితో గొడవ పడటం, మనోడు రెండు తగిలియటం, మహేందర్ అంకుల్ ఆదిని హెల్ప్ అడగటం, ఇంకా మన పాప ఇదంతా నిజమని నమ్మి వెళ్ళేసరికి ఆ ప్రియ సంజయ్ని కిస్ చేయడం జరిగాయి. ప్రియ చెప్పటం ఆపి సంజయ్ వైపు చూసింది. సంజయ్ చూస్తున్నాడు తననే కళ్ళార్పకుండా. ఇంకా ఈ వీడియో చూస్తున్న మన పాప అయితే చెప్పక్కర్లేదు. ఆశ్చర్యం ఆనందం కలిపి మిక్సీ చేసి గ్లాసులో పోసి దానిలో కోపం బాధ కలిపి తాగుతోంది. సరే, అదంతా చూసే కదా నా భార్య నన్ను వదిలి వెళ్ళింది. ఆ తర్వాత ఏం జరిగింది అది చెప్పు. సంజయ్ ప్లీజ్, ఇదంతా ఎందుకు వీడియో తీస్తున్నావు? బయట ఎక్కడైనా లీక్ అయితే మా డాడీ పరువు పోతుంది. పరువు? అబ్బో, నన్ను మ్యాచ్లో నుండి తప్పించినప్పుడు ఏమైంది మీ పరువు? నా నోరు తెరిపించకు, నాకు సంఖ్య తిరిగితే నీ బాబుని కూడా వదలను. అంత దూరం వద్దనుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని సంయు వచ్చి వెళ్ళాక ఏం జరిగిందో చెప్పు. నువ్వు నీ వైఫ్ వెళ్ళగానే నన్ను కొట్టావు, పెళ్ళయిందని చెప్పావు. నేను అయినా నిన్ను వదలలేదు, నన్ను మళ్ళీ కొట్టి వెళ్ళిపోయావు. తర్వాత నిన్ను నమ్మించడానికి నీకు పెళ్ళయిందన్న విషయం తెలిసి నేను మారానని నిన్ను నమ్మించాను. మరి అదే కదా నా బ్యాడ్ టైం. ఒకవైపు నా భార్య నన్ను వదిలింది నీ వల్ల, నువ్వేమో సంయుతో నేను మాట్లాడతా అని నన్ను నమ్మించావు. తనేమో నా కోసం మళ్ళీ వచ్చింది, అది నీకు తెలుసు కదా? తెలుసు, తను ఒక్కతే బయలుదేరిందని ఆది ఫోన్ చేశాడు. అందుకే కారు రోడ్డు సైడ్కి ఆపి నిన్ను హక్ చేసుకున్నా. ఇదంతా నిజమని పిచ్చోడిలా నేను నమ్మా. తర్వాత ఆడిటోరియంలో రూమ్ దగ్గర పడబోతున్నట్టుగా యాక్ట్ చేశా, నేను పట్టుకున్నా. మళ్ళీ నా టింగరి డార్లింగ్ వచ్చి గొడవ పడటం. సరే అదంతా మేము చూసుకుంటాం, నెక్స్ట్ చెప్పు. సంయుతో మాట్లాడటానికి వెళ్తే తను నిరాకరించిందని నీకు అబద్ధం చెప్పా. అంతేకాదు డైవర్స్ కూడా ఇస్తా అన్నదని నిన్ను నమ్మించా. ఆ తర్వాత ఫస్ట్ మ్యాచ్ గెలిచిన తర్వాత స్టేజ్ మీద నిన్ను మర్యాదపూర్వకంగా హక్ చేసుకున్నట్లు నటించా. ఆ తర్వాత అని అడిగాడు ఇంకా కోపంగా. నువ్వు నిన్న వచ్చి నా గొంతు పట్టుకుని నాకు వార్నింగ్ ఇచ్చి ఏం జరిగిందో చెప్పమన్నావు.
సంజయ్ ముందుకు జరిగి, నీ కంటికి నేను మరీ అంత వెధవలా కనపడుతున్నానా? ఫస్ట్ నమ్మాను, కానీ నువ్వు స్టేజ్ మీద హక్ చేసుకున్నావే ఆ రోజే అర్థమయ్యింది. నువ్వు హక్ చేసుకుని వెనక నీ హ్యాండ్స్ లాక్ చేసినప్పుడే డౌట్ వచ్చింది. ఒక అమ్మాయి ప్రేమగా హక్ చేసుకుందా, మర్యాదగా హక్ చేసుకుందా, లేకపోతే నీలాగా అనుకున్నది సాధించా అని ఆనందంతో హక్ చేసుకుందా అనేది తెలుసు నాకు. అందుకే ఆ రోజు నుంచి నీ మీద నిఘా పెట్టి మరీ నీకు తెలియకుండా ఫాలో అయ్యా. అది కాక మా మామ ఆది నా దగ్గర వాళ్ళ టాలెంట్ చూపించారు. నా ఫస్ట్ మ్యాచ్ కంప్లీట్ చేసేలోపు నువ్వు నీ ప్లాన్లు అర్థమయ్యాయి. నువ్వు అనుకోవచ్చు ఎందుకు అన్నీ తెలిసి మ్యాచ్ కంప్లీట్ చేశాను అని. ఎందుకంటే నువ్వేగా నా ఫస్ట్ మ్యాచ్ చెడగొట్టావు. అందుకే నా లాస్ నేను కవర్ చేశా. ఇప్పుడు సెకండ్ మ్యాచ్ కూడా ఆడుతా. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని సైలెంట్గా ఏమి జరగనట్టు ఉంటే నీకే మంచిది, లేకపోతే నా సంగతి తెలుసుగా అంటూ చేతులు పైకి లేపి విదిలించాడు. సంజయ్ ప్లీజ్, మా డాడీకి ఇదంతా తెలియదు. నిన్ను లవ్ చేస్తున్నా అంటే ఒప్పుకున్నారు, కానీ నువ్వు నీ వైఫ్ నా వల్ల విడిపోయారని తెలిస్తే నన్ను చంపేస్తారు. ఇంకో ముఖ్య విషయం, మా బేబీ కూడా పోయింది, అది గుర్తుపెట్టుకో. ఇంక వెళ్ళు అనగానే ప్రియా వెళ్ళిపోయింది. తను వెళ్ళాక సంజయ్ పైకి లేచి కెమెరా వైపు చూస్తూ, సంయు చూసావుగా, నీకు కావాల్సింది దొరికినట్లేనా? మొహంలో విపరీతమైన కోపం. నీకు అర్థమైందనుకుంటా. తప్పు ఎవరిదో సాక్ష్యాలతో సహా నిరూపించా. నీ బాబు నిజస్వరూపం. కేవలం నా దగ్గర పైసా లేదు, ఇదే కారణం నీ బాబుకి నేను నచ్చకపోవటానికి. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? అసలైతే నీకు తెలియాలిగా ఎవరేంటో. అందుకే ఆ రోజు నా బాధని చూపించా, తర్వాత నీ బాబు నిజస్వరూపం చూపించా. అసలు మనోడు ఫస్ట్లో కూడా స్వాతి వాళ్ళ చెల్లి ప్రపోజ్ చేస్తే అంత షాక్లోనూ వీడియో తీస్తాడు, గుర్తు వచ్చిందా? నెక్స్ట్ నువ్వు అబార్షన్ సంగతి దాచావని నీ సంగతి చెప్తామని వచ్చా. నువ్వేమో ఏమీ దొరకనట్లు డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టావు, అది కూడా రోడ్డు మీద. వాడెవడో ప్రపోజ్ చేస్తే దానికి కూడా నేనే కారణమని ఏడుస్తున్నావు. అసలు నిన్నెవడే రోడ్డు మీద ప్రోగ్రాం పెట్టమనిది? మరి నువ్వు చేసిందేంటి? నన్ను నోటికొచ్చిందల్లా తిట్టి క్యారెక్టర్ లేని లఫంగి అని బిరుదిచ్చి మరీ అవమానించావు. అందుకే ఇదిగో దీన్ని లాక్కొచ్చి నిజం చెప్పించా. నీకు ట్విస్ట్ ఇవ్వనా? ఈ వీడియోలు నీకు ఇద్దామనే రెడీ చేశా, కానీ ఇవ్వను. ఎందుకో తెలుసా? ఇవి చూసి నువ్వు నా దగ్గరకు వచ్చేస్తావు. అంటే మీ నాన్న చెప్పాడనో నువ్వేదో చూసావనో వెళ్ళిపోయావు. అసలు నేను చెప్పేది వినిపించుకున్నావా? ఇది చూసి అరే నా సంజయ్ బంగారం నిప్పు తొక్క తోటకూర కట్ట అని స్లో మోషన్లో పరిగెత్తుకుంటూ వచ్చి వాటేసుకుని కళ్ళలో 2 ట్యాంకుల నీళ్లతో నన్ను ఏం చేద్దామనే. సరే ఇది పంపిస్తా, వస్తావు, నీ ప్రేమకు నేను కరిగిపోతా. తరువాత మళ్ళీ ఇలాంటి అనుమానాలు రావని గ్యారంటీ ఏంటి?
ఒక్కో మాట వచ్చి సంయుకి గట్టిగా తగులుతోంది. రేపు నేను మళ్ళీ ఎవరినో పట్టుకున్నాను, ముద్దెట్టుకున్నాను అని గొడవ పెట్టుకుంటే మళ్ళీ నేను వాళ్ళందరినీ బ్రతిమలాడి నీ ముందుకు తీసుకురావాలి. ఇలా నువ్వు అనుమానించిన ప్రతి వాళ్ళని తీసుకొస్తుంటే అప్పుడు అందరూ నాకు పిచ్చి నా కొడుకు అనే ట్యాగ్ వేస్తారు. అందుకే నీకు చూపించను. కానీ ఫస్ట్ వీడియోలో అడిగా వచ్చేవా అని, ఎందుకంటే అది మనం విడిపోయిన కొత్తలో తీసా కాబట్టి. ఇప్పుడు మనం విడిపోయి 4 నెలలయ్యింది. కానీ ఇప్పుడు వద్దు, అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు I hate you. Sanjay గాడి మనసు ముక్కలు చేసిన నీకు ఇవి చూసే అర్హత లేదు. ఏంటి నీ మీద మోసు తీరిందా? అసలు ఒకటి చెప్పే, ఆ రోజు గుళ్ళో రౌడీలు తోసినప్పుడు కింద పడి ఆ చీకట్లో ఇద్దరమే ఉన్నాం. నేను ఏదైనా చేశానా? మరి అప్పుడు ఏ నమ్మకంతో రాత్రంతా నాతో ఉన్నావు? నేను నీలో మా అమ్మని చూసుకున్నా, కానీ నువ్వేం చేశావు? మీ బాబు చెప్పింది విని ప్రియాతో ఎంజాయ్ చేస్తున్నాను అన్నావు. అందుకే నీకు పంపను. వీటి ద్వారా నా ప్రేమను నిరూపించుకున్నా. నాకు ఇది చాలు. ఇవి నీకు పంపి నన్ను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఫైనల్గా ఒక్కటే, ఏ రోజైతే నీ అంతటా నువ్వే నన్ను నమ్ముతావో ఆ రోజు చూపిస్తా అంటూ చిటిక వేశాడు. అంతే, ఫోర్త్ వీడియో కూడా అయిపోయింది. అదండి మనోడి బాధ. మొన్న ఎపిసోడ్లో సంజయ్ బాధ చూశాం, ఇవాళ తన కోపం చూశాం. సంయు ఎలా వచ్చినా సంజయ్తో కలిసి ఉండాలనే వచ్చింది. ఇంకా పూర్తిగా ప్రియా సంగతి తేలకుండానే సంజయ్ని నమ్మింది. అంటే తన ప్రేమను నమ్మింది. వాళ్ళ నాన్న సంగతి తెలియకుండానే సంజయ్కి మళ్ళీ దగ్గరైంది. అంటే పూర్తిగా నమ్మకం వచ్చింది. సో ఫైనల్గా తనకు సంజయ్ ప్రేమ తెలిసింది, వీడియో చూసే అర్హత వచ్చింది. ఇప్పుడు అర్థమైందా బాబు ఎందుకు వీడియో తీసి కూడా పంపలేదు? ఇంత చూశాక సంయు పరిస్థితి ఏంటో తర్వాత చూద్దాం. పదండి పదండి, ఇప్పుడు డాక్టర్ పాప ఆదికి ఏదో షాక్ ఇస్తుందంట, చూద్దాం. నైట్ షిఫ్ట్ కంప్లీట్ అయ్యాక జనని ఆది చాంబర్లోకి వెళ్ళింది. ఆది తనని చూసి, వాట్ జున్ను, బాగా అలసిపోయావు, నీకెందుకు నైట్ షిఫ్ట్స్ అంటే వినవు అంటూ తనని కూర్చోబెట్టి వాటర్ బాటిల్ ఇచ్చాడు. జనని వాటర్ తాగి ఆది అంటూ పేపర్ ఇచ్చింది. ఏంటి లవ్ లెటరా అంటూ ఓపెన్ చేశాడు. అది చూడగానే ఆది ఫేస్లో ఫీలింగ్స్ చేంజ్ అయ్యాయి. వెంటనే చించేసి, రిజైనా, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ అరిచాడు. నేను చెప్పేది విను, సంయు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుందంట. అంటే సంజయ్కి దూరంగా. అదేంటి, వాళ్ళిద్దరూ కలిసే ఉంటున్నారుగా. ఏంటి కలిసి ఉండేది?
ప్రియా కనపడింది తనకి. దాంతో మళ్ళీ గొడవలు, ఇంకా కలిసి ఉండటం కష్టమని ఫిక్స్ అయ్యింది. తను ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వెళ్తా. మరి మన పెళ్ళి అన్నాడు కంగారుగా. ఎన్నిసార్లు చెప్పాను తన విషయం తేలే వరకు నేను నిన్ను చేసుకోను అని. నీకేమైనా పిచ్చా? తనకి మనకి సంబంధం ఏంటి? నువ్వు మరీ ఎందుకు తనకి సొంత మనిషిలా ఫీల్ అవుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు ఆది? తను నాకు ఫ్రెండ్ కన్నా ఎక్కువ. అది నీకు చెప్పినా అర్థం కాదు. అయితే విను, నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి చచ్చా. ఏంటి? ప్రియా ఇక్కడే ఉంది. ఓహో, అయితే నేను తనని తీసుకొచ్చి నిజం చెప్పిస్తా. దాంతో సంయు సంజయ్ని నమ్ముతుంది, వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఏమో ఆది, నాకైతే తను వస్తుందన్న నమ్మకం లేదు. అయినా సిఫార్సులతో కాపురాలు నిలబడవు, నమ్మకం ప్రేమలతో నిలబడతాయి. సంజయ్ సంగతి తెలియదు. మా సంయు చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది. నేను ఇంకో 3 డేస్ మాత్రమే వస్తా, తర్వాత రాను, బాయ్ అంటూ వెళ్ళిపోయింది. ఆది చైర్లో కూర్చుండిపోయాడు డల్గా. బాగా ఆలోచించి ఏదైతే అది అయ్యింది, సంజయ్నే నాకు హెల్ప్ చేస్తాడు అంటూ మనోడికి కాల్ చేశాడు. అది సంగతి. ఇంకా ప్రియా సంజయ్ కారులో ఎందుకు ఎక్కింది? ఈ విషయం మన ప్రియా పాపే చెబుతుంది. వెయిట్ చేయండి, తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.